అందరికీ నమస్కారం. పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూనే ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఈ రోజు బంగారం వెండి ధరలు తెలుసుకుందాం. ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. ఈ రోజు వెండి కొనే వారికి అయితే భారీ షాక్ తగిలింది. వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి ఈ రోజు కిలో వెండి ధర నిన్నటికి వాటికి 3,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 3,10,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. మరి గ్రామ్ వెండి 310 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అటు బంగారం ధరల విషయానికి వస్తే బంగారం ప్రియులకు శుభవార్త. బంగారం కొనే వారికి అయితే గుడ్ న్యూస్. ఈరోజు బంగారం ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 820 రూపాయలు తగ్గి 1,43,180 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర 656 రూపాయలు తగ్గి 1,14,544 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్నటికి వాటికి 750 రూపాయలు తగ్గి 1,31,250 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 8 గ్రాముల ధర 600 రూపాయలు తగ్గి 1,05,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 610 రూపాయలు తగ్గి 1,07,390 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర 488 రూపాయలు తగ్గి 85,912 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో ఈరోజు వెండి ధర అయితే పెరిగింది ఫ్రెండ్స్. బంగారం ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయి. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. Thank you.